ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. మే ఏడవ తేదీని ఉపాధ్యాయుల బదిలీలకు డేట్ ఫిక్స్ చేసినట్లు విశ్వసనీయమైనటువంటి సమాచారం. మే పదిహేను వరకు అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లోడ్ చేసేందుకు అవకాశం కల్పిస్తారని, అనంతరం మే పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ఆయా మండలాల్లో ఎంఈఓల లాగిన్లో సవరణలకు అవకాశం కల్పిస్తారు. అలాగే మే ఇరవై ఒకటి నుండి మే నెల ఇరవై రెండు వరకు టీఈఓల లాగిన్లో వీటి సవరణకు అవకాశం ఉంటుంది. ఇకపోతే మే ఇరవై తొమ్మిదిన ఉపాధ్యాయుల వ్యక్తిగత మొబైల్స్కు బదిలీల వివరాలు పంపిస్తారని, వీటి ఆధారంగా ఉపాధ్యాయులు వారి వారి స్థానాలలో బదిలీ కావాల్సి ఉంటుంది.